అందరినీ సమీకరించుకొని ఈరోజు పరేడ్ గ్రౌండ్కి మా యాత్రని ప్రారంభించడం జరిగింది. బయలుదేరుతా ఉన్నాం. దీనివల్ల చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఒక సంకేతం ఇవ్వడం కోసం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరగబోతున్నటువంటి మార్పులకి ఒక సంకేతాన్ని సూచించేటువంటి దిశగా పోతా ఉన్నాం. తిరిగి ప్రతి బూత్ నుంచి కదిలొచ్చినటువంటి మా యువకుల కథనోత్సాహం చూస్తూ ఉంటే ఇరవై మూడులో ఎన్నికలు వచ్చినా, ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడాన్ని ఎవరూ ఆపలేరని చెప్పి నాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. అప్రతిహత జైత్రయాత్రని కొనసాగిస్తూ తమకు తిరుగులేదని భావించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ దుబ్బాక నియోజకవర్గంలో మా కార్యకర్తల అండదండలతోటి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్ని మలుపు తిప్పినటువంటి దుబ్బాక ఉప ఎన్నిక దుబ్బాక ప్రజల యొక్క చరిత్ర ఈ రాష్ట్రానికి ఆదర్శం, ఈ రాష్ట్ర ప్రజలకు ఆదర్శం. భవిష్యత్తులో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఎక్కడికి పోయినా దుబ్బాకలాగా దుబ్బాకలో జరిపినటువంటి ఉప ఎన్నిక పోరాట కథనోత్సాహాన్ని చూపించి అన్ని నియోజకవర్గాల లోపల కూడా కార్యకర్తలు అంతే గొప్ప అయినటువంటి స్పందనతో ముందుకొచ్చేందుకు మార్గదర్శకులుగా నిలిచినటువంటి మా దుబ్బాక ప్రజలకి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ
జై బీజేపీ, జై బీజేపీ.
అదే స్ఫూర్తి ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేదాకా రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులంతా అంతే సంకల్పంతో ముందుకు సాగాలని వారందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ దుబ్బాక నుంచి మరొకసారి ఈ సభకి భారీ ఎత్తున తరలి వస్తున్నటువంటి మా యువకిషోరులందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తాం.
Raghunandan Rao గారి నాయకత్వం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.